హలో ఫ్రెండ్స్, ఈరోజు బ్రెడ్ హల్వా ఎలా చేయాలో చూద్దామా? ఇందుకు 8 బ్రెడ్ స్లైసులు, 300 గ్రాములు పంచదార, 100 గ్రాములు జీడిపప్పు, 50 గ్రాములు కిస్మిస్, 10 యాలకులు తీసుకోవాలి. అరకప్పు నెయ్యి కూడా తీసుకోవాలి. ముందుగా కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసి జీడిపప్పులు వేసి వేయించాలి. అవి కొద్దిగా వేగాక అందులో కిస్మిస్లు కూడా కలిపి వేయించాలి. తర్వాత యాలకులు కూడా పొట్టు తీసి వేసి కలపాలి. వేయించిన జీడిపప్పు, కిస్మిస్, యాలకులు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ స్లైస్ల అంచులు కత్తిరించి 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాండీలో నూనె బాగా వేడెక్కాక బ్రెడ్ స్లైస్లు వేసి వేయించాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించి బయటికి తీయాలి. ఇలా అన్ని బ్రెడ్ స్లైస్లు వేయించి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీలో తీసుకున్న పంచదార పోసి అందులో సగం కొలతలో నీళ్లు పోయాలి. పంచదార అంతా కరిగేంత వరకు తిప్పుతూ ఉండాలి. లేతపాకం వచ్చిందో లేదో చూసుకోవాలి. లేతపాకం వచ్చాక బ్రెడ్ స్లైస్లన్నీ అందులో వేసి ఒక్కొక్కటి కలపాలి. ఆ బ్రెడ్ స్లైస్లన్నీ పాకంలో బాగా కలిసేలాగా కలిపి తర్వాత మూత పెట్టాలి.
పావు గంట సేపు లో ఫ్లేమ్లో ఉడికించాక మూత తీసి అందులో జీడిపప్పు, కిస్మిస్, యాలకులు వేయించుకున్నవి అందులో వెయ్యాలి. అవి వేసి బాగా కలపాలి. ఇప్పుడు రుచికరమైన బ్రెడ్ హల్వా రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.